ప్రజా సంఘాల ఐక్యత! ప్రజా సంఘాల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! బహుజన సంఘాల ఐక్యత! బహుజన సంఘాల ఐక్యత! ప్రజా సంఘాల ఐక్యత! భారత రాజ్యాంగం! బహుజన సంఘాల ఐక్యత! బహుజన సంఘాల ఐక్యత! భారత రాజ్యాంగం!
సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
జై బహుజన!
జై జై బహుజన!
జై బహుజన!
జై జై బహుజన!
ప్రజా సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగాన్ని!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగాన్ని! భారత రాజ్యాంగాన్ని! ప్రజా సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
మైనారిటీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత! జై బహుజన! జై బహుజన! భారత రాజ్యాంగాన్ని! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగాన్ని!
మనువాదం, మనువాదం! దేవుళ్ళ సృష్టికర్త మనుస్మృతి, దేవుళ్ళ సృష్టికర్త అయిన మనుస్మృతిని
జై బహుజన! జై బహుజన! జై బహుజన! ప్రజా సంఘాల ఐక్యత! ప్రజా సంఘాల ఐక్యత! ప్రజా సంఘాల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ఐక్యత! జై బహుజన!
జై బహుజన!
జై బహుజన!
జై బహుజన!
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగాన్ని!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి.
బహుజన సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
బహుజన సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
జై బహుజన!
జై బహుజన!
జై బహుజన!
జై బహుజన!
ప్రజా సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి.
మనస్మృతిని!
దానం చేయాలి.
మనస్మృతిని!
దానం చేయాలి.
మనస్మృతిని!
దానం చేయాలి.
మనస్మృతి!
నశించాలి.
మనస్మృతి!
నశించాలి.
మనస్మృతి, మనస్మృతి ధర్మం! మన ధర్మం! మన ధర్మం!
నశించాలి.
మన ధర్మం!
నశించాలి.
మనస్మృతి! మనస్మృతి! జై బహుజన!
జై బహుజన!
మనుస్మృతి దహనం!
నశించాలి.
మనుస్మృతి దహనం!
నశించాలి.
మన ధర్మం! మన ధర్మం! మన ధర్మం! మన ధర్మం! మన ధర్మం!
మీద కట్టుకుంటే కష్టం.
నా పేరు డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, సామాజికవేత్త. నేడు దేవరకొండ స్థానిక బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మనుస్మృతి దహనాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేశామంటే, ఈ కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు జ్యోతిరావు పూలే సమయంలో కానీ, అంబేద్కర్ కాలంలో కానీ, సావిత్రిబాయి పూలే కాలంలో కానీ చాలామంది మహనీయులు జనానికి, ప్రజలను చైతన్యం చేసి మనుస్మృతికి విరుద్ధంగా చేసినటువంటి పోరాటాలు మహనీయులు ఎన్నో ఉన్నాయి. మనుస్మృతి దహనంలో ఆనాడు సావిత్రిబాయి పూలే కానీ, జ్యోతిరావు పూలే కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, నారాయణ గురుస్వామి కానీ చాలామంది మహనీయులు అస్పృశ్య అంటరానితనాన్ని నిర్మూలన చేసే భాగంలో చాలామంది శూద్రులు, అతి శూద్రుల్ని బ్రాహ్మణ వర్గాలు కానీ, ఆధిపత్యం వహించేటటువంటి, ఆధిపత్యం చెలాయించేటటువంటి వర్గాలు కానీ చదువుకోకుండా, చదువుకుంటే వీళ్ళు చైతన్యమవుతారు అనే ఉద్దేశంతో చదువు రానియకుండా, చదువు కూడా రానియకుండా మరి వాళ్ళను హింసించినటువంటి పరిస్థితిలో ఉండి చైతన్యాన్ని కోల్పోయినటువంటి ఆనాటి పరిస్థితులు. ఆనాటి పరిస్థితుల కనంగా మహనీయులు ఎంతో ఎంతో పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఆధిపత్య వర్గాలకు అనుకూలంగా కానీ, వ్యతిరేకంగా కానీ ఎన్నో రకమైనటువంటి వర్గాలు చేసి ఆ వర్గాలను లో ఉన్నటువంటి మనుధర్మశాస్త్రాన్ని పాటించేటటువంటి పూజారులైనటువంటి వర్గాలు వారిని నుంచి విముక్తి పొందడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనము ఈ మనుధర్మ శాస్త్రాన్ని పాటించొద్దు, పాటించితే మన మీద వివక్ష చూపుతున్నారు కాబట్టి అణచివేత గురవుతాం కాబట్టి మనందరం చదువుకొని చైతన్యమయ్యి బడుగు బలహీన వర్గాలు కానీ, దళిత వర్గాలు కానీ, శూద్రులందరూ కూడా ఏకమై చదువుకొని చైతన్యమయ్యి సమాజానికి ఒక మారుపేరుగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజు మనుధర్మ శాస్త్రాన్ని ధిక్కరించడం జరిగింది. మనుధర్మ శాస్త్రాన్ని పేట ఈరోజు ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్ర పత్రులను కాల్చివేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితోటి నేటి సమాజం కూడా ఇప్పటికి కూడా ఎలాంటి మార్పు లేదు.
మార్పు లేదు. అట్టి మార్పు రావాలనే ఉద్దేశంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల్లో కానీ, ప్రజల్లో కానీ, బహుజన నాయకుల్లో కానీ, బహుజన ప్రజల్లో కూడా అప్పటి నుంచి ఇప్పటికి కూడా మరి అణచివేతకు గురవుతున్నారు. ఈ అణచివేతకు గురైనటువంటి ప్రజలు సరైన వైద్యం కానీ, సరైన విద్య కానీ, మరి సరైనటువంటి చైతన్యం లేకపోవడం వల్ల వెనుకబాటుతనాన్ని గురవుతున్నారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఎన్నో రాత్రులు కష్టించి, కృషి చేసి ఒక కమిటీతోటి ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిండు. రాజ్యాంగ ప్రకారంగా మనం రాజ్యాంగంలో ఉన్నటువంటి సూచికలు కానీ, ఆధికరణలు కానీ, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి పద్ధతులన్నీ కూడా పాటించినట్లయితే ఈరోజు భారతదేశంలో ఎంతో సుశాలమైనటువంటి భారతదేశంగా పిలుచుకోబడుతుంది. కానీ భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పద్ధతుల్ని అవలంబించకుండా నేటి పాలకులు మరి అణచివేతకు గురి చేస్తారు. ఆధిపత్య వర్గాలదే రాజ్యాంగ, ఆధిపత్య వర్గాలదే ముందు చూపుగా ఉండి మరి అలా రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోకుండా మరి అణచివేతకు గురి చేస్తున్నటువంటి సందర్భాల్లో కూడా నేడు కూడా ఏంటంటే మరి ఇంతమంది చదువుకున్నప్పటికీ, ఇన్ని వర్గాల ముందు చైతన్యం వచ్చినప్పటికీ ఆధిపత్య వర్గాలే ముందుకొచ్చి రాజ్యాధికారాన్ని ఏర్పరచుకుంటారు. కానీ ఇప్పుడైనా మనం కళ్ళు తెరిచి మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ చాలామంది మహనీయుల ఆశయాలను ముందుకు నడిపి బహుజనులకు రాజ్యాధికారం దిశగా ముందుకు రావాలని కోరుకుంటాం. జై భీమ్.